ప్రైజ్ ది లార్డ్. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఇది రెండు వేల ఇరవై ఐదు ఆదివారమైన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం పదవ వచనం. అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దానియేలు రాజాధిపతులలో ముఖ్యకుడు. అంతేకాక రాజుకి ఇష్టమైన వాడు, ఏ తప్పు చేయనివాడు. అతని యందు ఏదైనా తప్పు పట్టవలెనని రాజు ఉద్యోగులు ప్రయత్నం చేయుచు వెతుకుచుండిరి. దానియేలు నిరంతరం దేవునికి ప్రార్థించేవాడు. ప్రార్థనా విషయంలో ఎప్పుడూ వెనకాడలేదు. అధికారిగా ఉన్నను ఆ ఉద్యోగం లేకున్నను ప్రార్థనా ఉద్యోగమే గొప్పదని నమ్మిన గొప్ప దేవుని భక్తుడు. ఇదే తప్పుగా చూపవలెనని అందరూ కూడబనుకుని రాజు చేత కొత్త శాసనము చేయించిరి. రాజుకు నమస్కరింపని వారు, మనవి చేయుని వారు సింహాల బోనులో వేయాలని ఈ శాసనము తెలిసినను దానియేలు యథావిధిగానే అనుదినము ప్రార్థన చేయడం మానలేదు. ఇది తన దైనందిన జీవితంలో ఒక భాగము చేసుకుని యథాప్రకారంగా దినమునకు ముమ్మారు తన ఇంటిపై గదిలో యెరూషలేము వైపు తెరవబడిన కిటికీ దగ్గర మోకాళ్ళేసి ముమ్మారు ప్రార్థన చేయడం కొనసాగించాడు. అయితే అపవాది శక్తులు కుట్ర పన్ని రాజుకు దానియేలుపై ఫిర్యాదు చేసిరి. దానియేలు రాజుకు ఇష్టడైనను ఎంత ప్రయత్నించినా శిక్ష వేయడం ప్రకటించడం రాజుకు తప్పలేదు. అప్పుడు రాజు, అనుదినము నీవు ప్రార్థిస్తున్న నీ దేవుడే రక్షించునని అందరి ముందు దేవుని యందు విశ్వాసం ప్రకటించెను. దానియేలు సింహాల బోనులో రాత్రి నెట్టి వేయబడిన తర్వాత మందిరమునకు వెళ్లిపోయిన రాజుకు నిద్ర పట్టలేదు. స్వయంగా ఉపవాసముండి తన విందు వినోదాలను జరగనివ్వలేదు. ఇక్కడ గమనించండి, దేవుడు దానియేలుకు రాజుకు ఎంత స్నేహం కుదిర్చాడో కదా. దేవదూతలను దేవుడు దానియేలు వద్దకు పంపి దానియేలుకు సింహాలకు మధ్య నిలవపెట్టి దానియేలును రక్షించెను. ఇటు దానియేలు ప్రార్థన, అటు రాజు ఉపవాసం విన్న చూచిన దేవుడు భయంకరమైన సింహాల నుండి సంరక్షించును. అలాగే మనము దేవుని యందు భయభక్తులు గలవారముగా విడవక అనుదినము ప్రార్థించగలిగితే అధికారులను, రాజులను, యాజమానులను, ఏ అధికారినైనను స్నేహితులుగా చేసి స్నేహం కుదుర్చువాడు, సంరక్షించువాడు మన యేసయ్య. కావున విడవక ప్రార్థించండి. ఆరాధన సమయమునకు దేవాలయంలో ప్రవేశించండి. దేవుని ఆరాధించండి. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందండి. త్రియేక దేవుడిచ్చే భాగ్యములను అందుకునే సామర్థ్యమును దేవుడు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. నిరంతరం ఆరాధనీయుడైన మా యేసు ప్రభువా, నీ మందిరము మా మధ్యన ఉంచితనన్న తండ్రి, నీకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము.
నీ మందిరం ఉంటే మాకు ఏమి కొదువ ఉండదు. నీ సన్నిధిలో నిరంతరం నివసించి నడవగలిగే గొప్ప శక్తిని మాకు దయచేసి ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి నీ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను, వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన ఆకాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.